నైట్ డిన్నర్ కోసం హెల్తీగా గోధుమ పిండితో బచ్చలాకేసి గారెలు. బచ్చలాకు, గోధుమ పిండి, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి, వాము, వాటర్. పిండిలో కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసుకొని తర్వాత బచ్చలాకు కూడా వేసి కలపాలి. ఫస్టే వాటర్ పోయకుండా పొడి పిండితోనే అన్నీ కలుపుకోవాలి. అందులో టేస్ట్ చూడాలి, అంటే ఉప్పు సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే ఈ టైంలోనే వేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత వేసుకుంటే అది సరిగ్గా అంతటా కలవదు. పొడి పిండిలోనే వేసుకొని వాటర్తో కలిపి పిండి ముద్ద చేసుకోవాలి. తర్వాత ఇలా గారెల్లో ఒత్తుకొని కాల్చుకోవాలి. గారెలైతే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. బచ్చలి కూర తినని వాళ్ళ కోసం ఇలా హెల్తీగా గారెలు చేసి పెట్టచ్చు.